నమస్తే, welcome to N H T V. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. దీంట్లో భాగంగానే జాయింట్ పార్లమెంటరీ కమిటీ తాజాగా భేటీ నిర్వహించింది. ఈ భేటీలో విపక్ష ఇండి కూటమికి చెందినటువంటి కొంతమంది ఎంపీలు, వాళ్ళతో పాటు మరికొంతమంది, మొత్తం పది మంది ఎంపీలను సస్పెండ్ చేయడం జరిగింది. జేపీసీ చైర్మన్ జగదాంబికా పాల్ చర్చను సజావుగా జరగనివ్వడం లేదు, అబ్యూజివ్ లాంగ్వేజ్, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ను వాడారు అంటూ అనేటువంటి కారణాన్ని చూపిస్తూ పది మంది ఎంపీలను సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఆ పది మంది ఎంపీలు ఆరోపిస్తున్నటువంటిది ఈ అంశానికి సంబంధించి మరికొంత సమయం కావాలి డిస్కస్ చేయడానికంటూ వాదిస్తూ ఉన్నారు. అలాగే జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రాతినిధ్యం లేదు అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, బయాస్డ్గా వ్యవహరిస్తున్నారు, పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు జేపీసీ చైర్మన్. అసలు జేపీసీ చైర్మన్ని, మీటింగ్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు, ఎవ ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళు చెప్పినట్టుగా జేపీసీ చైర్మన్ వ్యవహరిస్తున్నారంటూ asaduddin owaisi కానీ, కళ్యాణ్ బెనర్జీ కానీ, అలాగే సస్పెండ్ అయినటువంటి మిగతా ఎంపీలు ఏ రాజా లాంటి ఎంపీలు కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏంటి ఈ ఎంపీల లేకపోతే ఈ రాజకీయ పార్టీల అభ్యంతరాలు ఏంటి, ఎందుకు పదే పదే చర్చ జరగకుండా అడ్డుకుంటున్నారు? వక్ఫ్ చట్ట సవరణ బిల్లు పాస్ అయితే ఈ ఎంపీలకు వచ్చే నష్టం ఏంటి, ఏం జరగబోతోంది? ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో అందుబాటులో ఉన్నారు, జాయిన్ అవుతున్నారు టీబీజేపీ నాయకురాలు అలాగే హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఏంటి అసలు జాయింట్ పార్లమెంటరీ కమిటీ భేటీ? ఇంతకు ముందు కూడా మనం చూసాము. అప్పుడు కూడా ఇదే కళ్యాణ్ బెనర్జీ ఏదో ఒక గ్లాసు పగలగొట్టేసి అక్కడ నానా రభస చేశారు. అతన్ని అప్పుడు asaduddin owaisi బయటకు తీసుకెళ్ళడం జరిగింది, I think కొద్ది రోజుల కిందట. ఇప్పుడు మరోసారి ఈ ఎంపీలందరూ కూడా నానా రభస చేస్తున్నారు, రచ్చ చేస్తున్నారు. ఏంటి ప్రాబ్లం ఏంటి, ఏం జరిగింది జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ భేటీలో?
అయితే ఈ రభస ఏంటంటే ఆ ఇది కావాలని చేస్తున్న రభసనే. ఎందుకంటే మీరు చూస్తే ఆ వక్ఫ్ బిల్లు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళినప్పుడు అపోజిషన్ పెద్ద ఆహా ఊహు, ఆఖరికి బీజేపీ అంటే లైక్ సెంట్రల్ గవర్నమెంట్ తగ్గి జేపీసీలు వేయాల్సే వచ్చింది, ఇది ఆపోజిషన్ విజయము, మాకు ఎక్కువ సంఖ్యలో లోక్సభలో స్థానాలు వచ్చాయి కాబట్టే జేపీసీని వేస్తున్నారు అని చాలా సంఖ్యలు కుదుకున్నారు అప్పుడు. అయితే దాని తర్వాత ఒక ఒక పీరియడ్ అంటే at least in the last five to six months ఒక సరే పని చేస్తున్నారు, ఒక ఏమియబుల్ అంటే బై పార్టిసన్ గా దీన్ని దీన్ని సవరిస్తూ బై పార్టిసన్ గానే దీన్ని మళ్ళీ పార్లమెంట్ లో అమెండ్మెంట్స్ తోని ప్రవేశించి దీన్ని పాస్ చేద్దాం అని ఒక ధోరణి, అంటే ఒక పాజిటివ్ ధోరణి కనిపించింది అని మనం క్లియర్ గా అనుకోవచ్చు. కానీ ఈ మధ్య కాలంలోనే ఇప్పుడే దీని ఇది దేనికి సంకేతాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా వక్ఫ్ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ని ఖచ్చితంగా ఈ ఈ నెక్స్ట్ రెండు మూడు నా నా అంచనా ప్రకారం next first next session or another session లోనే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ని ఖచ్చితంగా యాక్ట్ చేసేసేయాలి, ఎనాక్ట్ చేసేసేయాలి, పాస్ చేసేసేయాలి అనే గట్టి ధీమాతోని కూర్చుంది.
సెషన్లో
ఎందుకంటే మీరు చూస్తే ఇవన్నీ ఆ ఒక మిస్చిఫ్, అంటే కావాల్సుకొని ప్రొసీడింగ్స్ ని డీలే చేయడానికి, ప్రొసీడింగ్స్ ని డీరైల్ చేయడానికి ఒక మిస్చివస్ గా ఈ ఈ ఈ వ్యక్తులు, మీరు Kalyan Banerjee is famous for his mischief. అంటే మమతా బెనర్జీ ఆమె ఆమె ఎన్నుకునే ఎంపీలు కూడా ఎట్లుంటారంటే, అంటే ఇక వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీల గురించి మనము ఇంకో పది సెషన్లు చేయొచ్చు.
అభ్యర్థులు
సో వాళ్ళ లోక్సభ ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు trouble makers, mischief mongers, mischief creators, trouble makers, bipartisan గా ఏది భారతదేశం మంచి కోసం ఏది పాస్ కానివ్వరు వాళ్ళు. మీరు చూస్తే, మీరు లోక్సభలో చూస్తే, వాళ్ళ ఎంపీలను రాజ్యసభలో కూడా చూస్తే. So Kalyan Banerjee is a known trouble maker, known trouble monger and ఇది. సో అతను ఏమి చెప్పినా మనము we have to take it with pinch of salt అంటారు చూడు, అంటే అది నమ్మాలనా నమ్మొద్దా అని ఒక ఒక న్యూట్రల్ గానే తీసుకోవాలి. ఆ ఇతను ఏమంటాడు, మమ్మల్ని బయటకు నెట్టేసిండ్రు, మా మీద అదేంది బురుసు పదజాలం వాడిండ్రు, మమ్మల్ని మాట్లాడనిస్తలేరు, అది ఇది అని. ఏ రాజానేమో అదేంది ఇట్లా మేము స్పీకర్ కి అపీల్ చేస్తాము అని నోటీసులు, మాకు అసలు ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ అసలు మీటింగ్ ఉందని, జేపీసీ మీటింగ్ ఉందని మాకు నోటీసులే లేవు. మేము లేకుండానే జేపీసీ మీటింగ్ కండక్ట్ చేసి కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నారు, మాకు నోటీసులే లేవు
అసలు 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 సస్పెండ్ చేసే అధికారం జేపీసీ చైర్మన్కు లేదని కూడా అంటున్నారు. ఇది కరెక్టా అని అంటున్నారు.
అని అని అంటున్నారు. దాని మీదనే వాళ్ళు స్పీకర్ కి విన్నపించుకుందామని అనుకుంటున్నారు. అయితే మొన్న కాశ్మీరీ డెలిగేషన్ లేదని చెప్పేసి కాశ్మీర్ వాళ్ళని కొంతమందిని పిలిచినాము, వాళ్ళని కూడా అవమానం చేసి ఇది చేసిండ్రు, అసలు నోటీసులు లేకుండా జేపీసీ నడపడం ఏంటి అని వాగ్వివాదాలు ఇక ఫిజికల్ ఫైట్స్ దాకా వచ్చేసినాయి. సో ఇదంతా ఎట్లనన్నా ఎట్టకేలకు ఏమన్నా చేసి ఈ ఆ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పాస్ కాకుండా రైల్ రోడ్ చేయడం, అంటే డిలే చేసి దీన్ని పక్కకు పెట్టేసేలాగా చేయడానికి ఇది చేయాలి. కానీ సెంట్రల్ గవర్నమెంట్ అయితే దానికి ఒప్పుకోదు. అవసరమైతే ఇంకో జేపీసీ కాన్స్టిట్యూషన్ అన్నా, లేకపోతే ఈ జేపీసీ ఏం పనిచేసిందో అదంతా పక్కకు పెట్టి ఉన్న బిల్ మీదనే మీరు ఓటింగ్ కి రాండి అని చెప్పేసి అనే ఆ సూచనలు కూడా ఉన్నాయి. సో వీళ్ళు ఈ వక్ఫ్ బిల్ ని వీళ్ళు, ఎందుకంటే మనకు ఇంకా ఇంపార్టెంట్ లెజిస్లేషన్స్ ఉన్నాయండి, like one nation one poll one election O N O E bill ఉంది.
అవును
సో ఇవన్నీ చాలా అంటే దేశ పురోగతిని మొత్తము దేశ ఆ భారతదేశపు గ్రోత్ ట్రాజెక్టరీని చేంజ్ చేసే బిల్లు ఇవన్నీ. వక్ఫ్ బిల్ ఏంది, భారతదేశాన్ని కంప్లీట్ గా అమ్ముకోకుండా, అంటే లైక్ లిటరలీ, ఎందుకంటే one year to one year లక్షల ఎకరాలు వక్ఫ్ క్లెయిమ్ చేస్తున్నది.
పెరిగిపోతున్నాయి.
అరే ఎట్లా పెరిగిపోతున్నది ఒక కాగితం ముక్క లేకుండా అనేది ఎవరికి అర్థమైతలేదు. సో waqf board అనే దాన్ని ఎంతగానో అవిటి అవిటి పవర్స్ ని రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. లేకపోతే మా భారతదేశంలో ఒక అంగుళము మిగలదేమో అనే కాడికి వచ్చేసినాం మనం.
అవును
సో ఖచ్చితంగా నాకైతే అదే అనిపిస్తుంది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ గట్టిగా, ఎందుకంటే జగదంబిక పాల్ గారు చాలా నెమ్మదస్తులు, పెద్ద మనిషి, అంటే మీరు అతన్ని చూసే ఉంటారు.
అవును నేను విన్నాను అతను అతను అతని బయట కూడా విన్నాను నేను.
అతను అతను యా హీజ్ హీజ్ ఆయన ఆయన కొంచెం సీనియర్ సిటిజన్, పెద్ద మనిషి. అండ్ ఇప్పటి వరకు లేని ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఎందుకు వస్తాయి? అండ్ అంత పెద్ద మనిషి అంటే లైక్ ఏజ్ లో కూడా పెద్ద మనిషి ఆయన. మేము పెద్ద మనిషి చిన్నవాళ్ళు అని అట్లా అంటలేను, ఆయన ఏజ్ లో పెద్ద మనిషి. సో అతన్ని కూడా మీరు ఇష్టం వచ్చినట్టు ఆ అంటే అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడడం అనేది చాలా అవమానకరం. సో సెంట్రల్ గవర్నమెంట్ అయితే దీన్ని it won't take it for long. And central government ఈ సిగ్నల్స్ ఇస్తుంది మాకు, ఈ అమెండ్మెంట్ ఇప్పుడు రఫా దఫా కావాలంటే లైక్ అటో ఇటో మధ్యలో ఏదో ఒకటి డిసైడ్ అయిపోయి ఇది సెషన్స్ లో ఈ నెక్స్ట్ టూ సెషన్స్ లో పాస్ కావాలనే దాని మీదనే ఉన్నట్టుంది.
తేలిపోవాలి,
అందుకోసం వీళ్ళు ఎలాగానో దాన్ని దాన్ని spoil sport, they are playing a spoil sport.
ఆపే ప్రయత్నం చేస్తున్నారు. Yeah, ఇప్పుడు జేపీసీ వేశారు, ఇంతకుముందు గత సెషన్లోనే పెడతారనుకున్నారు, కానీ పెట్టలేదు. జేపీసీకి కావాలని చెప్పి విపక్షాలు పట్టుబట్టడము, దానికి ప్రభుత్వం అంగీకరించింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యులు కూడా నాలుగైదు నగరాల్లో పర్యటించారు, చాలా రాజకీయ పార్టీలని సంప్రదించారు, అభిప్రాయాలు తీసుకున్నారు, ప్రజల నుంచి కూడా ఈమెయిల్స్ రూపంలోనూ అభిప్రాయాలను సేకరించారు. ఇదంతా జరిగింది. ఇప్పుడు ఫైనల్ రిపోర్ట్ ఇచ్చే ముందు కూడా ఇంకా సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఇంకా need more time to discuss అనడంలో ఏమైనా అర్థం ఉందా? First of all number one.
రెండోది, అసలు సంఖ్యాబలం అంతా సరిపోతుంది కదా, ఏమైనా అడ్డంకులు ఏమైనా కనిపిస్తున్నాయా ఇప్పుడు బిల్లు ప్రవేశపెట్టి ఓటింగ్కి వెళ్తే కనుక? ఎందుకంటే సాధారణ మెజారిటీ సరిపోతుందా? టూ థర్డ్ మెజారిటీ అవసరం లేదు కదా.
వక్ఫ్ వక్ఫ్ బిల్ కోసము సాధారణ మెజారిటీ సరిపోతుంది sir. It's not a constitutional amendment.
అవును,
ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏమో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేసి మరి ఆ ఇది చేయాలి, అమెండ్ అమెండ్మెంట్ చేయాలి.
చేయాల్సి ఉంటుంది.
సో దీనికి సాధారణ మెజారిటీ సరిపోతుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అంటే వాళ్ళకు గుర్తుందో లేదో సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంది Bharatiya Janata Party led N D A government. ఇది ఆషామాషి యూపీఏ గవర్నమెంట్ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. ఎందుకంటే పదేళ్ళు, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో జేపీసీలకు వెళ్ళిందంటే, ఒక బిల్లు వెళ్ళిందంటే అది మళ్ళీ వాపస్ వచ్చి అంటే యాక్ట్ అయ్యేది కాదు. అంటే it never saw the sunlight again. అది అదొక పాతాళ లోకమే. జేపీసీలకు వెళ్ళిందంటే అది అందులో అందులోకే అందులోనే సమాప్తం అయిపోవాల్సిందే. సో వీళ్ళు అదే అదే ధోరణిని తీసుకొని యూపీఏలో కూడా ఇలాగే జరిగింది కదా, మనం ఎన్డీఏలో కూడా ఇలాగే జరిపేలా ట్రై చేద్దాము అని వీళ్ళు ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇక్కడ ఒక బిల్లు జేపీసీలో ఉందని మర్చిపోవడము, లేకపోతే దాన్ని ఫాలో అప్ చేయకపోవడము, లేకపోతే దాన్ని మీరు డిసిషన్ తీసుకోండి, లేకపోతే మేము ఉన్నది ఉన్నట్టు ఆ అట్లాగానే ర్యామ్ రోడ్ అంటే రైల్ రోడ్ చేసేస్తాం దాన్ని అనే గవర్నమెంట్ ఇది. సో వీళ్ళ వీళ్ళ ఇచ్చంత్రాలు, వీళ్ళ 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 డీలేయింగ్ టాక్టిక్స్ అదంతా ఇక్కడ మర్చే ఇది కాదు. సో అందుకోసం వీళ్ళు భయపడుతున్నారు and they are trying to mischief monger. And ఇక కళ్యాణ్ బెనర్జీని అయితే he comes from West Bengal. West Bengal సగము బంగ్లాదేశీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్సే ఉన్నట్టుంది. And they are they pander to the to all the claims of their vote bank. So ఇది ఓట్ బ్యాంక్ రాజకీయమే కాకుండా అదే ఓట్ బ్యాంక్ ని పెంచి పోషించే రాజకీయం.
ఇప్పుడు
భారతదేశము మన భూములు ఏమన్నా కానీ కానీ ఆ
ఇప్పుడు ఇక్కడ మనకి ఈ waqf board పరిధిలో దేశవ్యాప్తంగా ఎనిమిది లక్షల ప్రాపర్టీలకు పైగానే ఉన్నట్టుగా మనకి రికార్డులు చెబుతున్నాయి.
అవును
ఎనిమిది లక్షల ప్రాపర్టీలు, తొమ్మిది లక్షల ఎకరాలు ఓవరాల్గా సుమారుగా గ గణనీయంగా పెరిగాయి. గడిచిన పది పది పదిహేను సంవత్సరాల్లో ఈ ఈ ప్రాపర్టీల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇప్పుడు ఈ పార్టీలు, రాజకీయ పార్టీలు కానీ ఈ ఎంపీలు కానీ ఏదో ఒక రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళే కదా, ఎందుకని అడ్డుకుంటున్నారు? వీళ్ళ క్లెయిమ్ ఏంటి? వీళ్ళ స్టేక్ ఏంటి? ఏమన్నా వీళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి బేసిక్గా అడ్డుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? ఇందులో ఏమైనా వీళ్ళకి కూడా
ల్యాండ్ ఒకటేమో ఓట్ బ్యాంక్ అండి, minority vote bank.
okay
Okay, ఇది ఇప్పుడు ముస్లిమ్స్ లని మైనారిటీ అనడానికి కూడా లేదు, they are pretty large in number.
correct
Okay, so Muslim minority is a misnomer.
okay ఒకటి vote bank.
Okay, yeah yeah so so twelve percent ఎప్పుడో దాటిపోయిండ్రు వాళ్ళు. సో ఇప్పుడు ఈ ఈ ఈ ఈ ఓట్ బ్యాంక్ తో పాటు ఈ ఓట్ బ్యాంకే మాకు waqf board వద్దు అంటుంది. ఎందుకంటే వక్ఫ్ బాధితుల బాధితుల్లో అందరికన్నా ముందుండేది ముస్లిం మైనారిటీసే, ముస్లిం వాళ్ళే, వాళ్ళ lands and all. And plus ఈ ల్యాండ్ ఏంటంటే సార్ ఒక ఒక ల్యాండ్ బ్యాంక్ లాంటిది, అంటే ఇది ఒక మాఫియా అన్నమాట. waqf board waqf board లో ఉండే ల్యాండ్స్ దానికి లెక్క పత్రము, pre text, context, sub text ఏం ఉండదు. అంటే ఎప్పటి నుంచి ఎవరిది, ఎవరు ఇచ్చిండ్రు, ఎవరి కోసం ఇచ్చిండ్రు, వాళ్ళ కోసం వాడుతున్నామా, అదంతా ఉండాలి కదా. ఎందుకంటే Waqf property is donated property, అంటే ఒక స్పెసిఫిక్ రీజన్ కోసము ఇచ్చేసిన, అంటే దాన్ని కాపాడవలసిన ప్రాపర్టీ. కానీ ఆ కాప వక్ఫ్ ప్రాపర్టీని మీకోసమో మా కోసమో కాకుండా వాళ్ళ కోసం కూడా వాళ్ళు కాపాడతలేరు. సో వక్ఫ్ ప్రాపర్టీ అనేది మీరు మీరు అంటే ఇక్కడ రేషనాలిటీ లాజిక్ వాడితే సార్, వక్ఫ్ వక్ఫ్ బోర్డ్ ఎందుకు సెటప్ చేసిండ్రు అప్పుడు అంటే ఫిఫ్టీస్ లో ఎప్పుడూ ఉన్న ప్రాపర్టీస్, అంటే పెద్ద పెద్ద అంటే మన నవాబ్స్ అయినా వీళ్ళైనా వాళ్ళైనా డబ్బున్న ముస్లిమ్స్ అయినా ఎప్పటి నుంచో ఎన్నో ఏండ్ల నుంచి వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ హయాంలో ఉన్న ప్రాపర్టీస్ ని ఒక స్పెసిఫిక్ అంటే రిపబ్లిక్ అయిపోయినాం కాబట్టి ఓ స్పెసిఫిక్ రీజన్ కోసం వాళ్ళు డొనేట్ చేసిండ్రు వాళ్ళ వాళ్ళ ఆ స్పెసిఫిక్ చారిటబుల్ పర్పసెస్ కోసం దాన్ని డొనేట్ చేసిండ్రు.
అవును
డొనేట్ చేసిండ్రు కాబట్టి వాళ్ళు దానికోసమే దాన్ని కాపాడుకోవాలి అని చెప్పేసి ఇది చేసిన ప్రాపర్టీస్. మళ్ళా ఆ ప్రాపర్టీ ఒక ఎక్స్ అమౌంట్, ఒక X number of acres nineteen fifteens లో ఉన్నది. వస్తూ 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 ఎలా ఎలా అదేంది టూ థౌజండ్ నైన్టీన్ కల్లా అండ్ ఇప్పుడు మీరు తొమ్మిది లక్షల ఎకరాలకు ఎలా ఎక్కువ అయిపోయింది సార్?
అవును
అంటే దానంతర ఇంకా ఇంకా ఎవరైనా సి అంత పెద్ద వేల ఎకరాలు ఇప్పుడు
ఇదా అంటే ఇప్పుడు డౌట్ ఏమొస్తుందంటే డొనేట్ చేశారా డొనేట్ చేశారా గ్రాబింగ్ చేశారా అనేది.
ఆ ఎందుకంటే ఇండియాలో మన మనకు కాన్స్టిట్యూషన్ వచ్చిన తర్వాత ఫస్ట్ జరిగిన కార్యక్రమం ఏంటంటే సార్, ల్యాండ్ రిఫార్మ్స్ జరిగినాయి భారతదేశంలో. ల్యాండ్ రిఫార్మ్స్ లలో వేల వేల ఎకరాలు లేకపోతే వందల వందల ఎకరాలు, వందల ఎకరాలు ఉండొచ్చు, కానీ కానీ వేల ఎకరాలకు అధిప ఆధిపత్యం అనేది అది పక్కకు పెట్టేసిండు. The land reforms లో land has been divided, sub divided and అవసరమైన వాళ్ళకి ఇచ్చిండ్రు, కొన్ని పట్టాలైనాయి, అదంతా జరిగింది. సో ల్యాండ్ రిఫార్మ్స్ లో అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీస్ లో ఉన్న ఉండే వక్ఫ్ ప్రాపర్టీస్ కి ల్యాండ్ రిఫార్మ్స్ తర్వాత కూడా వేల ఎకరాలు ఉండి, అది నేను ఒక స్పెసిఫిక్ ముస్లిం చారిటబుల్ కాజ్ కోసం నేను డొనేషన్ ఇస్తున్న పెద్ద మనుషులు ఎవరు, వాళ్ళ చిట్టా బయటకు తీయాలి. అసలు చిట్టా ఉందా లేకపోతే నేను ఏ అరే మొన్న ఒక ముల్లానో మౌలానానో ఎవరో కుంభమేళా మొత్తము మా భూమి మీదనే, మా వక్ఫ్ ప్రాపర్టీ మీదనే జరుగుతుందని ఏమన్నా లెక్క పత్రం, అసలు అసలు సిగ్గు లజ్జ అసలు ఏమన్నా ఉందా సార్?
అవును.
అంటే అలా మాట్లాడడంలో కూడా
అంతకుముందు కూడా పార్లమెంటు వక్ఫ్ ల్యాండ్లోనే కట్టారని చెప్పి ఒక అతను మాట్లాడతాడు, బద్రుద్దీన్.
అదే అంటున్నా సార్. ఇప్పుడు మీరు సరే, నేనేమంటున్నానంటే నేను జస్ట్ రేషనల్ గా మాట్లాడుతున్నా. మీరు మీరు ఇప్పుడు తొమ్మిది లక్షల ఎకరాలు వక్ఫ్ లో ఉంటే అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ లో కొన్ని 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 హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్స్ ఏకర్స్ ఉండొచ్చు. మళ్ళా దాని తర్వాత నైన్టీన్ నైన్టీన్ ఫిఫ్టీస్ తర్వాత పెద్ద ఆ రీతిలో ల్యాండ్ రిఫార్మ్స్ జరిగినాయి ఆల్ ఓవర్ ఇండియా.
అవును
వేల వేల ఎకరాలు అంబానీలకు, టాటాలకు, వీళ్ళకు కూడా లేవు ఇప్పుడు ఇప్పుడున్న దీంట్లో.
అవును అవును
మళ్ళా మళ్ళా ఆ వేల ఎకరా అంటే ఇన్ని లక్షల ఎకరాలు యాడ్ అవ్వకుండా ఎట్లా ఎవరు యాడ్ చేసిండ్రు, ఎవరు ఇచ్చిండ్రు, ఎక్కడి నుంచి వచ్చింది సార్ ఈ ఈ ప్రాపర్టీ?
ఇది విచారణ జరగాలి, నిజానిజాలు తెలియాలి.
విచారణ జరగాలి. It should be seriously investigated. It's land grab.
అవును, అదే అంటున్నాడు.
So ఈ waqf board ఒక మాఫియా, ఒక ల్యాండ్ గ్రాబింగ్ మాఫియా లాగా వ్యవహరిస్తుంది కాబట్టే దీని మీద సంకెళ్ళు బేడీలు పడాల్సిందే. అండ్ అండ్ ఈ ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్, నేను అందుకోసం కంపేర్ కాంట్రాస్ట్ చేస్తున్నా, ఎందుకంటే యూపీఏ హయాంలో ఎన్నో జేపీసీలు వచ్చినాయి. ఆ జేపీసీలలోకి వెళ్ళిన బిల్లు ఆ స్వాహా అంటే అవి లోపలికి వెళ్తాయి, బయటకు రావన్నమాట.
ఎలాంటి నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు.
ఎలాంటి నిర్ణయం తీసుకోలేరు. And and those bills have become dead on arrival అంటాం చూడు, డెడ్ ఆన్ అరైవల్ అలా అయిపోయినాయి. సో ఈ సెంట్రల్ గవర్నమెంట్ అలాంటి గవర్నమెంట్ కాదు. మేము ఏమి ఏ బిల్లు ఎప్పుడు జేపీసీలకు పంపించినాము, ఎప్పుడు రావాలో మాకు మాకు తెలుసు. మేము దేన్ని మరిచిపోము. సో అందుకోసం నెక్స్ట్ వన్ టూ సెషన్స్ లో ఇది జరగాల్సిందే.
ఓకే
మీకు ఇష్టమైనా మీకు కష్టమైనా ఇది జరుగుతుంది. ఎందుకంటే దీనికోసం కాన్స్టిట్యూషనల్ మెజారిటీ అవసరం లేదు. Simple majority is enough. We have that.
okay Okay
Out of respect for you మేము జేపీసీ కాన్స్టిట్యూట్ చేసినాం. కానీ దాన్ని మీరు అబ్యూజ్ చేసి మీరు దాన్ని ఇది చేస్తేనైతే we are not going to keep quiet.
దాన్ని కూడా గౌరవించడం లేదు. Okay okay ఈ చర్చకు, ఈ యొక్క వివాదానికి ఫుల్ స్టాప్ పడాల్సిందే. మీరు అన్నట్టుగా ఈ వచ్చే సెషన్లోనో లేకపోతే ఆ వచ్చే సెషన్లోనో దీనికి ఒక ఆమోదం లభించాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఒక ముగింపు అయితే రావాలి. ఇంకా దీన్ని ఎక్కువ కాలం లాగడం అంత మంచిది కాదేమో. ప్రజలు కూడా చాలామంది ప్రజలు, కోట్లాది మంది ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా వేగంగా చర్యలు తీసుకోవాలి, పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని మనం కూడా ఆశిద్దాం. Thank you very much Rachana Reddy గారు.
Thank you అండి. Thank you.
Thank you.
ఈ అంశానికి సంబంధించి విపక్ష పార్టీలు విపక్ష పార్టీ ఎంపీలు చేస్తున్నటువంటి రాద్ధాంతంలో ఏమైనా అర్థం ఉందా? వాళ్ళు చేస్తున్నటువంటి అభ్యంతరాల్లో ఏమైనా వాస్తవం ఉందా? ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. మరి ఎప్పటికల్లా ఇది ఈ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు ఆమోదం లభించ లభించవచ్చు? మీ అంచనా కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.